maaxtv bhakthi ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొందరికి ప్రతిదానికి అంటే చిన్న విషయాలకు కూడా ఒట్టు వేసే అలవాటు ఉంటుంది. అంటే అది మనుషుల మీద వేయొచ్చు, దేవుడి మీద కూడా వేసేవాళ్ళు ఉంటారు.
అవును అవును.
అయితే ఈ ఒట్టు నెరవేర్చకపోవడం, దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా, దీనివల్ల కలిగే సమస్యలు ఏంటి గురుగారు?
ఒట్టు వేయడము అంటే చాలామంది చాలా చిన్న విషయంగా తీసుకుంటారు, గుర్తుపెట్టుకోండి. అంటే ఏముందిలే ఒట్టేసేస్తే అవతల వాళ్ళు నమ్ముతారు అనే భావంతో కొంతమంది దాన్ని ఉపయోగించుకుంటారు కూడా. ఒట్టు అంటే అవతల వాళ్ళు బిలీవ్ చేస్తారని, గాడ్ ప్రామిస్ అనడం కూడా సింపుల్ అయిపోయింది.
గాడ్ ప్రామిస్ అనడం కూడా చాలా సింపుల్ అయిపోయింది.
ఓకే, అంటే ఏమిటి ఈ కలియుగంలో కలికున్నటువంటి ఇదేమిటంటే అవతల వాళ్ళని ఏదో రకంగా నమ్మించడానికిగా వాడుకుంటున్నారు ఒట్టు వేయడం అనేటువంటిది. కానీ వాక్శుద్ధి అని ఉంటుందమ్మా, గుర్తుపెట్టుకోండి. వాక్శుద్ధి అంటారు. అంటే మీ వాక్కు ఎలా వస్తుంది అని శాస్త్రం ఏం చెప్తుందంటే, పైనుంచి ఒక శక్తి అంటే అమ్మవారు పరమేశ్వరుడు వచ్చి కలుస్తారట. ఇక్కడ వాక్కు దగ్గర కలిసినప్పుడు మనకి మాట అనేటువంటిది వస్తుంది. లేకపోతే అంత ఈజీగా మాట్లాడలేడు మనిషి. అంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క కలయిక ద్వారా మాట వస్తుంది, శివశక్తి యొక్క సంబంధం ద్వారా. ఈ విషయం తెలిసినప్పుడు మీరు మాట్లాడే మాట ఎంత కరెక్ట్ అయి ఉండాలి ఒకసారి ఆలోచించండి. ఏదో అప్పటికప్పుడు ఏదో పబ్బం గడుపుకోవడానికి ఒట్టేసేసో ఏదో మాటనేసో మాట్లాడకూడదు అని శాస్త్రం చెప్తుంది. అందులో ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి, పురుషుల కంటే కూడా స్త్రీలకి వాక్కుకి మరింత ఎక్కువ శక్తి ఉంటుందట. అందుకే మనకి శాస్త్రాల్లో ఏం చెప్తారంటే, స్త్రీని పొరపాటును కూడా ఏడిపించకూడదు. ఇంట్లో కొంతమంది తెలియక ఏం చేస్తారంటే వాళ్ళని ఏదో మాటను ఏడిపించడం చేస్తూ ఉంటారు. ఏడిపించకూడదు. వాళ్ళు కనుక కంట తడి పెట్టి ఏదైనా ఒక మాట అంటే అది నిజమవుతుంది.
నిజమవుతుంది.
అయితే కొంతమందికి వాక్శుద్ధి అంటారు చూసారా, అంటే ఏమిటి, అతను ఏమంటే అది జరుగుతుందండి అంటూ ఉంటారు. అది ఎప్పుడు వస్తుంది అంటే మనం నిత్యము నిజాలు మాట్లాడుతూ ఉంటే నువ్వు అన్నది నిజమవుతుంది. ఎప్పుడూ సత్యం మాట్లాడేవాడికి వాక్శుద్ధి వస్తుంది. ఎప్పుడు నువ్వు కనుక ఒట్లేస్తూ అబద్ధాలు ఆడేవనుకోండమ్మా, నువ్వు మాట్లాడేది నిజమవుతుంది. అంటే ఏంటి, నీ వాక్శుద్ధి పోయిందనమాట. కాబట్టి ఒట్టు అప్పుడు అవతల వ్యక్తికి ఏదైనా ఇప్పుడు మనం ప్రామిస్ చేస్తున్నాము అంటే నీ మాట నిలబెట్టుకోవడానికి ఒట్టు కానీ అవతల వ్యక్తిని మోసం చేసి నమ్మించడానికి ఒట్టు కాదనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి.
మోసం చేయడానికి.
ఇంకోటి ఏంటంటే ఏదో ఒట్టు ఒట్టు అన్నంత మాత్రం అది ఒట్టు కిందకి వెళ్ళిపోతుంది. మనకి రామాయణంలో చూపిస్తాడు సుగ్రీవుడు అదేవిధంగా మన రామచంద్రమూర్తి ఇద్దరూ కూడా స్నేహం అగ్నిసాక్షిగా స్నేహం చేస్తారు వాళ్ళు. అంటే ఏమిటి, నేను కొంతమందిని చూసా, అసలు ప్రతి చిన్న విషయానికి ఒట్టు అంటారు. అసలు పిల్లల మీద ప్రమాణం చేసేస్తారు. అసలు ఏమిటి, అసలు పిల్లల మీద ఎలా ప్రమాణం చేస్తున్నారు?
తల్లి మీద ప్రమాణం చేస్తారు.
ప్రమాణం చేస్తారు అంటే ఏమిటి, వాళ్ళకి ఎథిక్స్ తెలియవు. అంటే వాల్యూస్ తెలియని వాళ్ళు వాక్కు యొక్క వాల్యూ, భగవంతుడి యొక్క వాల్యూ, సత్యం యొక్క వాల్యూ, వాక్శుద్ధి యొక్క వాల్యూ తెలియని వాళ్ళు అలా చేస్తారు. అంటే అది తెలియట్లేదంటే దానికి కారణం ఏంటి? చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు చెప్పలేదు, అంతే కదా. మనకి మన సనాతన ధర్మంలో పురాణాలని, రామాయణ మహాభారతాలు లాంటి ఇతిహాసాలను ఎందుకు చదవమంటారు, వినమంటారు, ఎందుకు పిల్లలకి నేర్పమంటారంటే వీటి యొక్క వాల్యూస్ తెలియాలని. మన యొక్క దేశానికి సంబంధించినటువంటిది ఒకప్పుడు 30A అనేటువంటిది ఒక సెక్షన్ తెచ్చారు, తెలుసా మీకు? 30A అంటారు దాన్ని. దాని యొక్క ప్రభావం ఏంటంటే, ఒకప్పుడు నెహ్రూ తెచ్చినటువంటి 30A ఎటువంటిదంటే, సనాతన ధర్మం గురించి హిందూ సంబంధించిన వాళ్ళు వాళ్ళ యొక్క స్కూల్స్లో బోధించకూడదు. తెలుసా అమ్మా మీకైతే? రామాయణ మహాభారతాలు ఏవి
బోధించకూడదు.
బోధించకూడదు. కానీ అదే వేరే వేరే వాళ్ళు, ఇతర వాళ్ళు బోధించుకోవచ్చు.
ఇతర మతాల వాళ్ళు.
అది చాలా పెద్ద దెబ్బ కొట్టింది మనకి. అదే కనుక బోధించుండుంటే, ఒక భగవద్గీత బోధించుండుంటే ఎలా ఉండేది?
విలువలు తెలిసేవి.
పిల్లల యొక్క మోటివేషనల్గా వాళ్ళు మెంటల్గా కానీ ఫిజికల్గా అన్ని విధాల బలం ఉండేది వాళ్ళకి, అవునా?
అవునవును. అవును.
అంటే ఇట్లాంటి ఇవన్నీ మనం ఏమనుకుంటాం, చిన్న చిన్నవి అనుకుంటాం. కానీ చిన్న చిన్న వాటి వెనకాతల మనకి పడినటువంటి పునాదులు అలా పడ్డాయి. ఏ వీడేంటి ఇలా ఒట్టేసేస్తున్నాడు అన్ని విషయంలో, వీడికి ఎవడు చెప్పలేదా అంటే చెప్పేవాళ్ళు ఒకరు ఉండాలి కదా. ఎవరు చెప్తారు? ఇంట్లో తల్లిదండ్రులు చెప్పాలి, లేకపోతే టీచర్ చెప్పాలి.
తల్లిదండ్రులు చెప్పాలి, లేదా గురువులు చెప్పాలి.
నువ్వు వెళ్ళే స్కూల్లో నీకు విలువలు ఉండేటువంటి టీచింగ్ లేదు. విలువలు ఏం తెలుస్తాయి? ఓన్లీ సబ్జెక్ట్స్ తెలుస్తాయి కానీ, అవునా కదా? మ్యాథమెటిక్స్ తెలుసు, సైన్స్ తెలుసు, సోషల్ తెలుసు, మానవ జీవితంలో ఉండే విలువలు తెలియవు.
సబ్జెక్ట్ తెలుస్తుంది కానీ మానవ జీవితం తెలీదు.
విలువలు తెలియకపోవడం వల్ల ఒట్లు వేసేస్తున్నాడు పిచ్చి పిచ్చిగా. కానీ ఆ ఒట్టు అంటే ఏమిటి, వాక్ అంటే ఏమిటి, వాక్ శక్తి అంటే ఏమిటి, భగవంతుడు అంటే ఏమిటి, ఒక మనిషి మాట మీద నిలబడ్డం అంటే ఏమిటి అనేటువంటి కొన్ని మనకి మహాభారతాలు, రామాయణాలు, భగవద్గీత లాంటివి తెలిస్తే అప్పుడు ఇప్పుడు నెక్స్ట్ రాబోయేటువంటి కాలంలో దాన్ని ఎత్తేసే ఇది ఆల్రెడీ చేస్తున్నారు. అది కనుక తీసేయగలిగితే రామాయణము, మహాభారతము, ఇటువంటి ఈ యొక్క భగవద్గీతలో ఉన్నటువంటివి ఒక చాలా దేశాల్లో భగవద్గీత బోధిస్తుంటారమ్మా, బోధిస్తుంటారు.
కనీసం ఒక తెలుగు సబ్జెక్ట్‌లా అయినా. హ్మ్.
అది తెలియకపోవడం వల్ల ఇటువంటివి జరుగుతున్నాయి. అది నేను అనేది ఏంటంటే, ఏదో చదువు లేని వాళ్ళు, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ చేస్తున్నారనడానికి కూడా లేదు, బాగా చదువుకున్న వాళ్ళు కూడా చేస్తుంటారు ఈ పని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎథిక్స్ తెలియకపోవడం వల్ల, ఎవరు చెప్పకపోవడం వల్ల, నేర్పకపోవడం వల్ల.
హ్మ్. హ్మ్.
కాబట్టి పొరపాటును కూడా ఇది ఒట్టు అని తప్పడం కానీ, అవతల వాళ్ళని మభ్యపెట్టడం కోసం ఒట్టు వేయడం కానీ చాలా ప్రమాదకరమైనటువంటి విషయం మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అసలు పిల్లలకి చిన్నప్పటి నుంచి కనీసం తల్లి నేర్పించాలి, నాన్న ఒట్టు ఊరికనే వేయకూడదు, మీకు స్కూల్స్లో నేర్పించలేదు, that is different thing. కానీ తల్లిదండ్రులు ఖచ్చితంగా నేర్పించాలి, తల్లిదండ్రులు ఖచ్చితంగా నేర్పించాలి.
తల్లిదండ్రులు నేర్పించాలి. హ్మ్.
ఇంకోటి, చిన్నపిల్లలు ఉన్నటువంటి ఇళ్లల్లో తల్లిదండ్రులు చూసి ప్రవర్తన చేయాలి. ఎందుకంటే వాళ్ళు మనల్ని చూసి నేర్చుకుంటారు.
మనల్ని చూసి ఫాలో అవుతారు.
ఇప్పుడు ఒక తండ్రి భార్య దగ్గర ఊరికేదో ఒట్టు అని అనేసాడు, తర్వాత పిల్లడు చెప్పిన ఊరికనే ఒట్టేసాను అదేం లేదన్నాడు అనుకుంటే పిల్లడు అదే నేర్చుకుంటాడుగా,
అబద్ధాలు కానీ ప్రమాణాలు కానీ తల్లిదండ్రులు చూసి నేర్చుకుంటారు.
నేర్చుకుంటాడు కదా, నేర్చుకుంటాడు. కాబట్టి అసలు అది వేయకూడదు. వేస్తే దానికి సంబంధించినటువంటి ఫలితం కూడా ఖచ్చితంగా పొందుతాడు మనిషి. అది శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు గురుగారు.